హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మేము భీమవరంలో ఉన్నాం. ఈ భీమవరంలో చూస్తే చాలా నిజంగా మనం మన ఏరియాలో ఉండి ఆ భీమవరం ఎలా ఉంటుంది అనుకోవడం తప్ప, ఇక్కడ నిజంగా రాగలిగితే, చూడగలిగితే నిజంగా ఇంత అందమైనటువంటి ప్రకృతిని చూసి ఆస్వాదించడం చాలా ఆనందకరంగా అనిపిస్తుంది. వీటికి ఉన్నటువంటి వీరి యొక్క వృత్తి ఏంటి, వీరి సంపద ఏంటి అనేది మేము మీకు అందరికీ మేము తెలియచేయాలని వీడియో చేస్తూ ఉన్నాం. ఇప్పుడు చూపిస్తాం మీకు ఒక్కొక్కటి.
మొదటిగా ఇక్కడ మనం చూస్తే కొబ్బరి చెట్టు చూస్తున్నారు కదండి. చాలా ఎత్తుగా ఈ కొబ్బరి చెట్టును మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి కొబ్బరి చెట్లు అనేది ఈ భీమవరం ప్రాంతంలో మనము కొబ్బరి తోటలుగా మనం చూస్తూ ఉంటాం. ఇది జీవనోపాధిగా ఈ ప్రాంతంలో అదేవిధంగా అందంగా మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నాం కదండి, వెనుక భాగంన కొబ్బరి తోటలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ చెట్లు అనేది, ఈ కొబ్బరి చెట్లు రోడ్డుకు ఇరువైపులుగా మనకు కనిపించడం అనేది ఈ భీమవరం ప్రాంతంలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి రోడ్డుకు ఇరువైపులుగా ఉండడం అనేది చాలా చాలా అందాన్ని మనకు చూపిస్తూ ఉన్నాయన్నమాట. అదేవిధంగా వీటి మధ్యన మనము ప్రయాణిస్తున్నప్పుడు ఒక మంచి అనుభూతిని కలిగించే విధంగా ఈ భీమవరంలో ఈ కొబ్బరి తోటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. తరువాత మనం ఇక్కడ చూస్తే వరి. ప్రకృతి అనగా మొదటిగా మనకు కనిపించేది, వినిపించేది ఏంటంటే వరి. అవును, వరి చాలా చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఈ ప్రాంతం అంతా కూడా వరి అందాలతో మనకు చూస్తూ ఉన్నది. చాలా చాలా అందంగా కనిపిస్తూ ఉంది. ఈ వరి అనేది మంచి అనుభూతిని మనకు కలిగిస్తూ ఉంటుంది అనమాట. ఇది ఈ ప్రాంతంలో, ఈ భీమవరం ప్రాంతంలో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం ఈ వరి.
ప్రధానంగా ఇంకో పంట మేము చూపిస్తాం ఇక్కడ, చిక్కుడుకాయలు. ఈ చిక్కుడుకాయలు చూస్తున్నారండి, ఈ చిక్కుడుకాయలు ఇవి కూడా ప్రధానంగా ఈ ప్రాంతంలో పండిస్తూ ఉంటారు. చాలా బాగుంది. ఎంత కూడా తోటలు ఉన్నాయండి మొత్తం కూడా. ఈ తోటలు, ఈ ప్రాంతం కూడా నిజంగా చాలా అందంగా ఉంది. ముందు వృత్తి తర్వాత పక్కన పెడితే ముందు అందంగా కనిపిస్తూ ఉంది.
తర్వాత ఇక్కడ మనం చూస్తే కొబ్బరి టెంకాయలు. ఎంతమంది తెలుసు అండి టెంకాయలు అంటే? చాలామందికి తెలుసు. ఇవి ఎలా ఉపయోగిస్తారో మనకు తెలుసు. కానీ వీటి ఉత్పత్తి అనేది ఇక్కడ మనం భీమవరం ప్రాంతంలో మనం చూస్తూ ఉన్నాం. అవును, కొబ్బరి తోటలు చూసాం కదండి, వాటికి వచ్చే ఈ ఫలాలే కొబ్బరి కాయలు, కొబ్బరి టెంకాయలు అని మనం చూస్తున్నాం. ఇక్కడ రెండు కుప్పలుగా మనం చూస్తున్నాం ఈ టెంకాయలు. మొదటిగా ఇక్కడ అమ్మగారు పరిచయం అయ్యారు. అమ్మగారి పేరు కుమారి. వారితో మాట్లాడుతున్నప్పుడు కొన్ని విషయాలు మనకు తెలియజేస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు అమ్మగారు చూసేవి అవి చెక్ చేస్తున్నారు అనమాట. ఎలా ఉన్నాయి కాయలు అనేది. పనికొచ్చేవి అయితేనే ఇక్కడ బుట్టలో వేస్తున్నారు, పనికి రానివి అవి అలా పడేస్తున్నారు. చూస్తున్నారు కదా, అవి పనికిరానివి ఏవైతే ఉన్నాయో అవి హోమం కోసం వాడతారని అని చెప్తున్నారు. పనికొచ్చే ఏవైతే ఉన్నాయో అవి మార్కెట్కి పంపించి వాటిని అమ్మకానికి అవి తీసుకుని వెళ్తున్నట్టుగా మనం ఈ యొక్క అమ్మగారు చెప్పిన విషయాలు మనం తెలుసుకున్నాం. ఇవి కూడా చాలా అందంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. హాయ్, హలో, మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది కదా, చేపల చెరువు. అవును, చేపల చెరువు అనగానే మొదటిగా మనకు గుర్తొచ్చే పేరు భీమవరం. భీమవరంలో అత్యధికముగా మనం చూసేది ఏంటంటే చేపల చెరువులు మనం చూస్తూ ఉంటాం. అవును, ఈ చెరువును చూస్తుంటే చాలా అందంగా కనిపిస్తుంది చూడడానికి కదా. ఇక్కడ చేపలను పెంచి అనేక ప్రాంతాలకు చేపలు పంపిస్తాం. ఇప్పుడు మనం సిటీ చూద్దాం. సిటీలో కొన్ని అందాలు మనకు కనిపిస్తూ ఉంటాయి, కొన్ని ప్లేసెస్. ఇక్కడ మొదటిగా మనం చూస్తే భీమవరంలో టన్నల్ నిజంగా చాలా చాలా బాగుంటుంది. టన్నల్ కింద ప్రయాణం అనేది చాలా మంచి అనుభూతిని కలిగిస్తూ ఉంటుంది. ఇలాగా ఈ భీమవరంలో ఈ టన్నల్స్ అనేవి చాలా మనం చూస్తూ ఉంటాం. నిజంగా చాలా బాగుంది ఇందులో జర్నీ చేయడం అనేది. నిజంగా వావ్ వావ్ కదా, చాలా బాగుంది చూడడానికి. ఈ టన్నల్ మనము బయటకు వచ్చిన వెంటనే మనకు డిమార్ట్ కనిపిస్తుంది. డిమార్ట్లో మనకు అన్ని వస్తువులు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి, అన్ని దొరుకుతాయి. చాలా బాగుంటుంది ఈ డిమార్ట్ కూడా, ఒకసారి మీరు విజిట్ చేయండి. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తే ఫ్లైఓవర్స్ అనేది ఈ ప్రాంతంలో చాలా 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 బాగుంటాయి. బాగా చాలా చాలా కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి, చాలా బాగుంటుంది. దీని మీద కూడా మనం జర్నీ చేస్తే చాలా చాలా బాగుంటుంది. ఇవే భీమవరం యొక్క విశేషాలు.